హలో హాయ్, ఇవి చూసారా ఈ సీజన్లో వచ్చే చింతకాయలు అన్నమాట. చింతకాయల్ని మనం చింతపండు ఎలా యూజ్ చేస్తామో అలా చేసుకోవచ్చు. బోల్డ్ రెసిపీలు ఉన్నాయి. ఈరోజు రెసిపీ చింతకాయ చారు. చింతకాయ చారు కోసం ఆ చింతకాయల్ని ఇలాగా హాఫ్ హాఫ్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిల్లో ఒక లోటాడు వాటర్ వేసి బాగా ఉడకపెట్టాలి. హలో హాయ్, నేను మీ Swathi Madam. ఇదిగోండి, ఇప్పుడు సీజన్ వచ్చేసింది, చింతకాయల సీజను. చింతకాయలు ఇది ఈ పులుపు వేరుగా ఉంటుంది కదా, చింతకాయ పులుపు చాలా టేస్టీగా ఉంటుంది. సో చింతకాయలతోటి మనం చింతకాయ చారు పెట్టుకోవచ్చు, చింతకాయ పప్పు చారు, చింతకాయ పులిహార, చింతకాయ మటను, చింతకాయ చేపలు, బోల్డ్ వెరైటీలు చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసింది, సో చింతకాయ రెసిపీలు స్టార్ట్ చేద్దాం. ఓకే, చింతకాయలు ఇప్పుడు ఆ చింతకాయల్ని ముక్కలు చేసాం కదా, ఇలాగా ఉడుకు పట్టేయాలన్నమాట. అంటే గరిటెతోటి ఇలా అంటే నొక్కబడాలన్నమాట. సో ఇలాగా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారాలి. చల్లారిన తర్వాత మనం చింతపండు జ్యూసు ఎలాగా మనం తీస్తాం, అలాగే బాగా చల్లారిన తర్వాత ఈ చింతకాయల జ్యూస్ని మనం తీసుకోవాలన్నమాట. రసం తీయాలి. ఓకే, ఇగో చింతకాయలు బాగా ఉడికిపోయి, సో ఇలాంటి దాంతో కానీ పప్పు గుత్తితో కానీ ఇలా అనేస్తే మనకి ఇదిగోండి చింతకాయలు మొత్తం ఇగో చక్కగా జ్యూస్ వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని వడకొట్టాలన్నమాట. ఓకే, ఒక జాలికి తీసుకొని వడకొట్టేయాలి. ఇలాగా ఈ పిప్పిని సపరేట్ చేసేయాలి. ఇదిగో ఇప్పుడు మనకి చింతకాయ జ్యూస్ వచ్చేసింది కదా. ఇప్పుడు యాజ్ యూజువల్ ఏం చేయాలన్నమాట, మనం వాటర్ని ఇప్పుడు మనం చారుకి ఎలా తీసుకుంటాము అలాగే ఇందులో పూర్తిగా వాటర్ వేసేయాలి. ఇప్పుడు ఇందులో మనం చారుకు వేసినట్టే పసుపు, ఒక నాలుగు ఎండుమిర్చి, నెక్స్ట్ ఒక స్పూను ఉప్పు, నెక్స్ట్ సాంబార్ పౌడర్, వీటిని వేసి మళ్ళా మనం స్టవ్ మీద పెట్టాలి. స్టవ్ ఆన్ చేసేసి చక్కగా మనం చారు పెట్టేసుకోవాలన్నమాట. అయితే ఇంకా ఇందులో టమాటా అనేది వేయకూడదు, ఎందుకంటే చింతకాయ టేస్ట్ మనకు తెలియాలంటే ఇలాగే మనం చారుని మరగపెట్టుకోవాలి. బాగా చారు మరిగిన తర్వాత ఆఫ్ చేయాలి ఒక ఫైవ్ మినిట్స్. ఇదిగోండి చారు ఇలా మరగాలన్నమాట. సో చారు మరిగిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకొక స్టవ్ మీద మనం చిన్నగా తాలింపుకి కళాయిని పెట్టుకొని ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత తాలింపు గింజలు, నెక్స్ట్ వెల్లుల్లి,
ఇది ఎంత టైం పడుతుంది?
కరివేపాకు ఇవి వెయ్యాలన్నమాట. వేసేసి మనం తాలింపు మరిగించుకోవాలి. కొంచెం ఇంగువని కూడా ప్లేస్ చేసుకోవాలి. ఇంగువ ఇలా వేసుకొని బాగా వేపేసుకోవాలి. ఇగో తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు తీసేసి అంతే, చింతకాయ చారు సూపర్ టేస్టీ టేస్టీ చింతకాయ చారు. మీరు కూడా చేసుకోండి. Thank you.